ఒక చలికాలపు ఉదయం. పట్టణం మధ్యలో ఉన్న ఒక చిన్న పార్క్. ఆ పార్క్లో ఎవరైనా సరదాగా తిరుగుతూ హాయిగా ఉండగా, ఒక యువతి మాత్రం బెంచ్ మీద ఒంటరిగా కూర్చుని ఉంది. ఆమె పేరు క్లారా. చేతిలో ఒక పాత నోట్బుక్, అందులో ఎన్నో డిజైన్లు, ఆలోచనలు. అవి ఆవిష్కరణలకు సంబంధించిన స్కెచ్లు. కాని ఆమె మనసులో మాత్రం ఒక తడి కలగని భయం, నేను వీటిని నిజం చేయగలనా? నేను నిజంగా సరిపోతానా? పక్కనే ఒక గుంపు పిల్లలు పెద్దవయసు వ్యక్తి రీడ్ గారిని చుట్టుముట్టి ఉన్నారు. రీడ్ గారు వారికి ఫిజిక్స్ గురించి చిన్న చిన్న ప్రయోగాలు చేసి చూపుతున్నారు. ఆ పిల్లల చిరునవ్వులు, రీడ్ గారి ఉత్సాహం చూస్తూ క్లారా కొంత సంతోషంగా, కొంత ఆశగా వాళ్ళని గమనిస్తుంది. తర్వాత రీడ్ గారు క్లారాను గమనించి ఆమె దగ్గరకు వచ్చారు. ఏమైంది పిల్లా? ఎవరైనా తన కలలు ఇలా మూసివేసి కూర్చోవాలి అనుకుంటారా అని అడిగారు. క్లారా తక్కువగా నవ్వుతూ తన నోట్బుక్ చూపించి, ఇవి నా ఆలోచనలు. కానీ ఇవి ఎప్పుడూ విజయవంతం కాలేవు. ఇప్పుడు నాకు భయం, నేను సరిపోవడం లేదని. రీడ్ గారు చిరునవ్వుతో ఒక స్టిక్ తీసుకుని నేల మీద గీత గీస్తూ, ఈ లైన్ చూడు. ఇది జీవిత ప్రయాణం. ఇది ఎక్కడికి సరళంగా వెళ్ళదు. ఎక్కడో పైకి వెళ్ళి ఎక్కడో లోకి పడుతుంది. కాని ప్రతి లోతు తర్వాతే పైకి లేవగలం. ఫెయిల్యూర్ అనేది ఆగిపోవడానికి సంకేతం కాదు. అది మరింత బలంగా ముందుకు వెళ్లడానికి సంకేతం అని చెప్పారు. ఆ మాటలు క్లారాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. ఆ రాత్రి ఆమె తన నోట్బుక్ తెరిచి మళ్లీ తన స్కెచ్లను డిజైన్ చేయడం ప్రారంభించింది. ఇప్పుడు ఆమెకు ప్రతి తప్పిదం ఒక పాఠమైంది. నెలలు గడిచిన తర్వాత క్లారా తన తొలి విజయవంతమైన ఆవిష్కరణను పూర్తి చేసింది. ఒక చిన్న, చౌకగా అందుబాటులో ఉండే వాటర్ ప్యూరిఫైయర్. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో మంది జీవితాల్లో తాగునీటిని అందించగలిగింది. ఆవిష్కరణ విజయవంతమైన తర్వాత క్లారా తన పురస్కారాన్ని తీసుకోవడానికి స్టేజ్ పై నిలబడి ఉన్నప్పుడు రీడ్ గారి మాటలు ఆమెకు గుర్తొచ్చాయి. విజయం అంటే ఆగిపోయిన చోట కాదు, ప్రతి ఓడిపోవడాన్ని దాటుకుని ముందుకు సాగడం. మనందరికీ క్లారా కథ ఒక గుర్తుచూపుగా ఉండాలి. ప్రతి ఓడిపోవడాన్ని ఒక పాఠంగా తీసుకుని మన కలలను నిజం చేసుకోవడంలో మనం ఎప్పుడూ వెనక్కి తగ్గకూడదు. ఎందుకంటే నిజమైన విజయం మన ప్రయత్నాలలోనే ఉంటుంది.